ప్లే ఆఫ్ అవకాశాలు మెరుగుపరుచుకోవాలంటే గెలవాల్సిన మ్యాచ్లో defending champion Chennai Super Kings all round ప్రదర్శనతో అదరగొట్టింది. ధర్మశాల వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో 167 పరుగులకు 9 వికెట్లు కోల్పోయి ఓ స్కోర్ని నమోదు చేసిన చెన్నై జట్టు అనంతరం పంజాబ్ని 139 పరుగులకే కుప్పకూల్చేలాగా చేసింది. దీంతో ఈ సీజన్లో ఆరో విజయాన్ని నమోదు చేసింది చెన్నై జట్టు. ఈ మ్యాచ్ ముందు వరకు పంజాబ్ చేతిలో వరుసగా 5 మ్యాచ్ల్లో ఓడిన చెన్నై ఈ ఒక్క ఫలితంతో పరాజయాల పరంపరకు చెక్ పెట్టేసింది. చెన్నై 167 పరుగులకే పరిమితం కావడంతో విధ్వంసకర బ్యాటర్స్తో నిండిన పంజాబ్ ఈజీగా గెలుస్తుందని అందరూ భావించారు. కానీ ఇక్కడ CSK star pacer Matheesha Pathirana కూడా ఈ మ్యాచ్కు దూరం కావడంతో ఆ జట్టు బౌలింగ్ యూనిట్ కాస్త బలహీనంగా కనిపించింది. కానీ పంజాబ్ కింగ్స్కు 2 ఓవర్లలోపే షాక్ తగిలింది. ఓపెనర్లు జానీ బెయిర్స్టో, రూసో ఇద్దరు కూడా 10 పరుగులు చేయకుండానే అవుట్ అయిపోయారు. తుషార్ దేశ్ పాండే సిఎస్కేకు బ్రేక్ త్రూ ఇచ్చారు. ఆ తర్వాత ప్రభ్ సిమ్రాన్ సింగ్, శశాంక్ సింగ్ ఇద్దరు కూడా నిలబడి 30 పరుగులు, 27 పరుగులు చేయడంతో ఒక మోస్తారు స్కోర్ దగ్గర పంజాబ్ నిలిచింది. కానీ స్వల్ప వ్యవధిలోనే 5 వికెట్లు కోల్పోయిన పంజాబ్ 78 పరుగులకు 7 వికెట్లతో నిలిచింది. దీంతో ఆ జట్టు ఓటమి ఖరారైంది. శామ్ కరణ్ 7 పరుగులు, జితేష్ శర్మ 0, అశుతోష్ శర్మ 3 పరుగులు ఇలా విఫలమవుతూ వచ్చారు. దీంతో పంజాబ్ కింగ్స్ నిర్ణీత 20 ఓవర్లలో 139 పరుగులకు పరిమితమైపోయింది. 28 పరుగుల తేడాతో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు విజయం సాధించింది. చెన్నై బౌలర్లలో జడేజా 3, సిమర్జిత్ సింగ్ 2, తుషార్ దేశ్ పాండే 2, శార్దుల్ 1, మిచెల్ సాంటన్ 1 వికెట్లు తీశారు. ఒక మాటలో చెప్పాలి అంటే జడేజా అటు బౌలింగ్లోనూ ఇటు బ్యాటింగ్లోనూ అదరగొట్టాడు. ఇక మ్యాచ్ ఫలితంతో చెన్నై జట్టు పాయింట్ పట్టికలో తమ స్థానాన్ని మెరుగుపరుచుకుంది. 5 నుంచి ఏకంగా 3వ స్థానానికి ఎగబాకింది. 11 మ్యాచ్ల్లో 6ంట్లో గెలిచిన సిఎస్కే మిగిలిన 3 మ్యాచ్ల్లో రెండిట్లో గెలిస్తే ప్లే ఆఫ్కు చేరినట్టే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.